హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇప్పుడు ఈ బ్లౌజు హ్యాండ్స్కి అయితే పొట్లి బటన్స్ ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చూపించాను. పొట్లి బటన్స్ అయితే పెట్టాలి, షార్ట్లో కూడా చూపించాను అనమాట. పొట్లి బటన్స్ ఎలా చేస్తున్నాను ఏంటనేది. మనకి థర్మాకోల్ బాల్స్ ఉన్నాయి కదా, అవైతే నేను ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని ఫస్ట్ చూపించాను కదా, ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని అది టూ ఇంచెస్ ఎటు చూసినా టూ ఇంచెస్ ఉండేటట్లు చూసుకొని దాంట్లో థర్మాకోల్ బాల్స్ సెట్ చేసుకొని, ఆల్రెడీ చాలామందికి వచ్చే ఉండిద్ది, చూసే ఉంటారు. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఇప్పుడు పొట్లి బటన్స్ అయితే ట్రెండ్లో ఉన్నాయి కదా, అవైతే ఇప్పుడు స్టిచ్చింగ్ చేయబోతున్నాను. ఆల్రెడీ నేను పొట్లి బటన్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోయింది. బ్లౌజ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఎలా స్టిచ్ చేస్తాను అనేది నేను మీకు చూద్దామని చెప్పేసి నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను. అసలు గాలి మామూలుగా లేదనమాట, బయట గాలి. వీడియో అంటే వీడియో తీయడానికి ఫోను స్టాండ్కి పెట్టుంది, కానీ ఆ స్టాండ్ కూడా ఊగిపోతుంది అనమాట, అంత హెవీగా ఉంది గాలి అయితే. కానీ ఆ గాలి వల్ల ఇగో ఇది క్లాత్లు ఎగిరిపోతున్నాయి, స్టిచ్చింగ్ అస్సలు మనకి చాలా లేట్ పడుతుంది అనమాట ప్రాసెస్. నాకు ఇటు సైడ్ తలుపు ఉండిద్ది, ఆ తలుపులో నుంచి అయితే గాలి ఎక్కువ వస్తుండిద్ది అనమాట. కాస్త బయట షాపులలో అయితే ఏం చేస్తున్నారని అప్పుడప్పుడు డౌట్ కూడా వస్తూ ఉండిద్ది. హ్యాండ్ అయితే మనం కట్ చేసేసుకున్నాం కదా, తర్వాత మనకి ఇట్లాగా స్ట్రైట్గా కింద పైన కూడా ఒక చిన్న కట్ పెట్టేసుకొని పైన కింద స్కేల్ పెట్టేసి లైన్ గీసేసుకోవాలి. తర్వాత అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఉండేటట్టు చూసుకొని ఇలా లైన్లు అయితే గీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని నేను కటింగ్ చేయటం లేదు, హ్యాండ్ని సెంటర్గా మామూలుగా అయితే కింద ఎల్బో దగ్గర పెట్టుకుంటే బాగుండిద్ది. ఇంకా వాళ్ళైతే మాత్రం మనకి ఇట్లా మధ్యలో పెట్టుకున్నారనమాట. ఒక హాఫ్ ఇంచు అటు ఇటు పెట్టేసుకున్నా కదా, మనకి ఇలా వచ్చింది అనమాట. నేను చూపించాను కదా. ఇప్పుడు ఆ బటన్స్ potli buttons పెట్టాక దానిపైన మడత పెట్టి కుట్టేసుకోవడమే. కుట్టాక చూడండి ఎలా కుట్టాను అనేది. ఇంకా కట్ అయితే చేయను అనమాట, మధ్యలో కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, అసలు కట్తో కూడా పని లేకుండా డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ అయితే మనకి potli button stitching చేసేటట్టయితే డబల్ పాదం తీసేసేసి సింగిల్ పాదం అయితే పెట్టుకోవాలి, అది సెట్ చేసుకోవాలన్నమాట. అదే నేనైతే అదే ప్రాసెస్ ఇప్పుడు కన్ చేస్తున్నాను. సింగిల్ పూట అయితే ఫిట్ చేస్తున్నాను అనమాట. ఇది మనకి పైపింగ్ కూడా నేను ఎక్కువ వాడనులే, కానీ ఇట్లా మరీ ఆ పొట్లి బటన్స్ దగ్గరకు పడాలి కదా, కొంచెం గ్యాప్ వచ్చినా కూడా అంత నీట్గా అనిపించు. ఎంత దగ్గరగా ఉంటే అంత అది థర్మాకోల్ బాల్ అయితే మనం చుడతాం కదా, దాని వరకే మనకి కనిపించాలా, ఇంకా ఎక్స్ట్రా వెనకాల ఉన్న ఖర్చు అయితే కూడా కనిపించుకోకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అది కొంచెం కనిపించినా కూడా మనకి ఆ పొట్లి బటన్స్ లుక్ అనేది మారిపోయిద్ది, చూడడానికి అస్సలు బాగోదు.
తర్వాత ఇట్లా one inch one inch gap అనమాట. మరీ దగ్గరగా ఉన్నా కూడా అంత లుక్గా అనిపించదు. కొంతమంది దగ్గరగా ఇష్టపడుతూ ఉంటారు, మరి కొంతమంది అయితే ఇట్లా గ్యాప్, ఎక్కువ శాతం గ్యాప్ ఇవే కనిపిస్తూ ఉంటే మరీ దగ్గరకైతే స్టిచ్చింగ్ చేయరు. ఇవి చుడతాం కదా, అక్కడ స్టిచ్ పడతాం చాలా కష్టం అనమాట. చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయాలి. కుట్టు అనేది ఆ థర్మాకోల్ బాల్ అయితే మనం కుట్ చుట్టాం కదా, దగ్గరకు పడాలన్నమాట. కుట్టు అంత దగ్గరకు పడితే అంత నీట్గా వస్తుంది. One inch one inch gap ఉంచుకున్నాం కదా, వన్ ఇంచ్ గ్యాప్తో అయితే నేను స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇట్లాగా మరీ దగ్గరికి అంటే థర్మాకోల్ బాల్ పెట్టేసి మనం చుట్టుకున్నాం కదా, అక్కడ బాగా దగ్గరకు అయితే పాదం మనకి సింగిల్ ఫుట్ అయితే కానీ బాగా కుదిరిద్ది అనమాట. వీటికి కంపల్సరీ నేను సింగిల్ ఫుట్ పెట్టే స్టిచ్చింగ్ చేస్తాను. ఇట్లా ఎక్స్ట్రా ఉన్నది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దగ్గరికి మనం కుట్టు దగ్గరికి ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. దగ్గర కట్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మళ్ళీ అన్నీ డైరెక్ట్గా కట్ అవ్వవు, కత్తెరతో చాలా కష్టం అనమాట. బాగా గట్టిగా ప్రెస్ చేయాలి. మీకు వీడియోలో చూస్తానికి నేను చాలా ఈజీగా కట్ చేస్తున్నట్టుంది కానీ కానీ చాలా గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. తర్వాత పైన ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచు వీటికి పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచు దగ్గర మనకి థర్మాకోల్ సీట్ బాల్స్ అంటే పొట్లి బటన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకొక హాఫ్ ఇంచ్కి మళ్ళీ మార్క్ చేసుకున్నాం కదా, అది వచ్చేసి మనం దీనిపైన క్లాత్ పైన పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అది మనకి పైనుంచి అంటే హ్యాండు పైనుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ ఎల్బో దగ్గర నుంచి అయినా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి ఏది కరెక్ట్గా అంటే క్రాసులు రాకుండా నీట్గా ఇట్లా మడత వేసి కుట్టడం వల్ల ఏంటంటే లైట్గా క్రాస్ అయితే వచ్చిద్ది. కుట్టు అనేది కూడా ఇప్పుడు వీటి మీద నిదానంగా ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఖచ్చితంగా మనం అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులు పట్టుకొని నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. నేను షా భుజం వైపు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను కదా, అవసరం లేదు. అటు సైడ్ అయితే మనకు కొంచెం క్రాస్ వస్తుంది అనమాట. ఇటు సైడ్ అయితే మనకి బార్డర్ ఉంది కదా, బార్డర్ అనేది కరెక్ట్గా రావాలి. మన నార్మల్ ప్లెయిన్ క్లాత్ అయితే కొంచెం అటు ఇటుకున్నా మనం క్రాస్ తీసేసేయచ్చు. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకున్నట్లు క్రాస్ తీసేసేటట్టయితే ఇంకా ఇట్లా అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, కింద వైపు నుంచి అంచు వైపు నుంచి జాగ్రత్తగా మనం చిన్నగా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఆ potli buttons పైనుంచి ఆ సూది అనేది జరుగుతూ ఉండాలన్నమాట. అటు సైడ్ కూడా కొంచెం లాగుతా స్టిచ్ చేసుకోవాలి, లేదంటే పాదం కొంచెం అంటే లైట్గా పైకి ఎత్తామా లేదా అన్నట్టుగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి potli buttons. నేను వీడియోస్లో అయితే చాలా ఈజీ అండి, ఏముండదు అసలు స్టిచ్చింగ్ చేసేయటమే అన్నట్లుగా చెప్తూ ఉంటారు. చేస్తేనే కదా అది మనకి. వాళ్ళు ఏంటంటే ఫాస్ట్ పెట్టేసేస్తారు. ఫాస్ట్ పెట్టేయటం వల్ల మనకి అది చాలా ఈజీ అనిపించిద్ది స్టిచ్చింగ్ చేయటం. నేనైతే ఇగో చూడండి ఎంత నిదానంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఆ potli button అయితే ఎక్కడ వస్తుందో అక్కడ మనం ఖచ్చితంగా మిషన్ అనేది కొంచెం స్లో చేసుకోవడమా లేదా పాదం ఎత్తడమా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలంటే అవి ఫాలో అవ్వాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ మనకి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ ఆ టిప్స్ చాలా పెద్ద బ్లౌజెస్ అంటే పెద్ద సాయమే అనుకోవచ్చు ఆ టిప్స్ అయితే. ఇలా స్టిచ్చింగ్ అయితే పూర్తి ఫినిష్ చేసేసాక పక్కకు తీసేసి ఇంకా మనకి ఎల్బో దగ్గర గోట్ వేయాలన్నమాట. బ్లౌజు కూడా మొత్తం ఫినిష్ అయ్యాక నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ లేదంటే ఆ తర్వాత వీడియోస్లో అయినా చూపిస్తాను. లాంగ్ వీడియో లైవ్లో కూడా ఆల్రెడీ నేను ఈ బ్లౌజెస్ అయితే చూపించాను అనమాట. లైవ్లో లైవ్ వీడియోస్ పెట్టాను కదా మొన్నటి వరకు, వాటిలో అయితే నేను ఆల్రెడీ ఇది బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి దాని లుక్ అనేది కూడా నేను చూపించాను. ఇంకా ఇంకొక బ్లౌజ్కి అయితే బుట్ట హ్యాండ్స్ పెట్టాను, అదైతే నేను వీడియో తీయలేదు. ఇది నాకు అసలు ఒక పెద్ద సమస్య ఏంటంటే వీడియోస్ తీయాలా లేదా, ఒకవేళ తీసామంటే మనం పెట్టగలమా లేదా, నాకేమో టైం లేదు, ఒక్కదాన్నే చేసుకోవాలి కదా చీరాలలో ఇంకా మగ్గం వర్క్ దగ్గరికి, కంప్యూటర్ దగ్గర వర్క్ దగ్గరికి అన్నిటికీ. Bye, thanks for watching.